కాకరకాయలు కొన్ని దొరికినాయి, ఇవైతే ఇలా కోసాను. అందులో కొంచెం ఎక్కువ కావాలనేసి ఉల్లిగడ్డలు కూడా కోసాను. ఓకేనా? ఇప్పుడు ఈ కాకరకాయలు ఏం చేయాలంటే ఫ్రై చేస్తే ఏమో సరిపోదు కదా, ఇందులో జ్యూసు టమాటా వేస్తే చేదు వస్తుంది. కానీ ఏం చేయాలి అంటే నేను చేసే విధంగా అయితే మీరు చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, కనీసం చేదు కూడా ఉండదు. ఓకేనా? ఈ విధానాన్ని అయితే మీరైతే చూడండి, ఇలా చేయండి, చాలా సూపర్గా చపాతీ అయినా జొన్న గట్కైనా జొన్న రొట్టె అయినా పర్వాలేదు, రైస్ అయితే ఇంకా బాగుంటుంది అనుకోండి, మనకు వీటన్నిటికీ పనికొస్తుంది. ఓకేనా? మీరైతే చూడండి. దీనిలో జ్యూస్ చేయడానికి మాత్రం అంటే సూప్ జ్యూస్ అంటే నువ్వులు వేస్తాం. నువ్వులు వేస్తే ప్రతిదీ మనకు ఏంటి, ఇది ఐరన్ కూడా హెల్దీ కూడా, నువ్వులు ఆయిల్ ఎక్కువ పడకుండా మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? నువ్వులు గ్రైండ్ చేసి నువ్వులైతే కొంచెం వేపాలి, ఎందుకంటే పచ్చివాసన పోవడానికి. వేపుతుంది కదా, పొడి చక్కగా అవుతుంది. కర్రీ చేయడానికి బాండీలు అయితే పెట్టుకున్నాను. కర్రీ అయితే స్టార్ట్. ఆయిల్ అయితే తగినంత. ఇది చిన్న చిట్టి కాబట్టి కాకరకాయ కొంచెం ఎక్కువనే పడుతుంది కదా, సూప్ కాబట్టి కొంచెం ఆయిల్ కాకరకాయకి ఎక్కువనే పోసుకుంటాను నేనైతే. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్నీ ఒకటేసారి వేసుకుంటున్నా. కొన్ని ఉన్నా కూడా మన మధ్యతరగతి వాళ్ళకి ఎక్కువ లేనప్పుడు కొంచెంతో ఎలా అందరికీ సరిపోయేటట్టు చేయాలంటే ఇలా సూప్ చేస్తే మనం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సరిపోతుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఓకేనా? ఇవైతే ఫ్రై అయ్యే వరకు నువ్వులు మాత్రం మిక్సీ పట్టుకున్నాను. కొంచెం అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ వేసింది చూపెట్టలేదు. అల్లం పేస్ట్ పసుపు అయితే వేసాను. కొంచెం లైట్గా ఫ్రై అయినట్టయితే అయినాయి కదా, చూడండి గిన్నె ఉన్నా కానీ సూపర్. ఇందులో కొన్ని టమాటాలు వేసుకోవాలి.
టమాటా వేసుకున్న, టమాటా పైన కొంచెం కారం వేసుకున్నా, మళ్ళీ మనకు సరిపోయేంత ఉప్పు. ఉప్పు నాకు చేతితో వేస్తేనే తొందరగా అర్థమవుతుంది. నేనైతే చేతితోనే వేసుకుంటాను, స్పూన్ ఉన్నా కానీ. టమాటాలు అప్పుడే వేసి కలిపితే అసలు అవి మ్యాష్ కావు. అందుకని కొంచెం సేపు స్లిమ్లో పెట్టి మూత పెట్టాలి. నువ్వుల పొడి అయితే తయారైంది. నువ్వులు నువ్వులే కనబడుతున్నాయి కదా, అవి గిన్నెని కదా, అసలు కాలేదండి. అందుకే దీంట్లో వాటర్ వేసుకోవాలి, లేదంటే గడ్డలు గడ్డలు అవుతుంది కదా కర్రీలో పోసుకోవాలంటే. చూడండి, టమాటాలు ఉడికిపోయాయి, కాకరకాయ కూడా ఉడికిపోయింది. కారం కారం ఇలా తింటే కూడా బాగుంటుంది. కానీ ఇప్పుడు మనకు రాగి సంకటి ముద్ద కదా, అందుకనేసి ఇందులో సూప్ అయితే ఉండాలి. వాటర్ పోసుకున్న పిండి, నువ్వుల పిండి, నువ్వుల పిండి, పిండి అంటే మళ్ళీ చూడండి, ఇప్పుడు చూడండి కర్రీ రుచి వచ్చేసింది. ఎంత సూపర్ కనబడుతుంది. ఇంకా కొన్ని వాటర్ పోసుకుందాం. సూప్ అంటే వాటరే కదా, జ్యూస్ అంటే వాటర్ ఉండాలి కదా. మళ్ళీ ఇది కొంచెం దగ్గర అవుతుంది కదా, అందుకని సరే కాకరకాయని ఇలా చేసుకుంటే ఎంత బాగుంటుందంటే తిన్నప్పుడు తెలుస్తుందండి రుచి, ఇప్పుడైతే అర్థం కాదు. ఓకేనా? కాకరకాయ సూపు. కాకరకాయ కూడా చేదుని కూడా సూప్ అనుకుంటారా? అసలు కొంచెం కూడా చేదులేదు తెలుసా, కొంచెం కూడా చేదు లేదండి. ఇంత చూశాను కదా, ఆయిల్ పైకి వచ్చిందంటే కుకింగ్ అయినట్టే కదా. ఇంకొంచెం నీళ్ళు నింపితే బాగుంటుందో చెప్పండి. నాకైతే నీళ్ళు సరిపోతాయా? ఏది రాగి సంగటిలో కొంచెం పలసగా ఉంటేనే చారులాగా బాగుంటుంది. ఇంకో చారు లేదు కదా, ఇదే చారు ఇదే కూర కాబట్టి ఇక ఇంతే దీని సంగతి అండి. ఓకేనా? మీకైతే ఇలాంటి వీడియోలు కావాలంటే స్పెషల్ స్పెషల్ అంటే హెల్దీ స్పెషల్, ఫ్రైలు తింటే ఇప్పుడు బాగుండదు కదా, అందుకనేసే ఫ్రైలు తినకుండా ఇలాంటి హెల్దీ హెల్దీ కావాలంటే నా వీడియోని అయితే చూడండి.
ఇదిగోనండి రాగి సంకటితో కాకరకాయ సూప్, ఓకేనా? ఇది రాగి సంకటి అంటే మేము మా సైడ్ అయితే గటక అంటాము. అందరూ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క విధానంగా పిలుస్తారు కాబట్టి ఒక్క మధ్యాహ్నం పూట అయితే మేమైతే రోజు ఇదేనండి. మళ్ళీ దీంతో పాటు కర్రీ కాకరకాయ సూప్, కాకరకాయ నువ్వులేసి సూప్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇదైతే. నువ్వులు ఎంత టేస్ట్ ఉంటాయో అంతకంటే టేస్ట్ ఉంటుంది, ఓకేనా?
ప్లీజ్ అండి, అందరు చూస్తున్నారు కానీ కనీసం లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సబ్స్క్రైబ్ చేసుకోండి.